ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రకాశం జిల్లా పరిధిలోని తీర ప్రాంతంలో ఇతర రాష్ట్రాల వారు నిబంధనలకు విరుద్ధంగా మరబోట్లతో చేపలు వేట సాగించడంతో సంప్రదాయ మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతున్నారు. తమిళనాడుకు చెందిన మత్స్యకారుల మరబోట్లపై వచ్చి విలువైన మత్స్య సంపదను దోచుకెళ్తున్నారని గంగపుత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న బోట్లను కట్టడి చేయాలని కోరుతున్నారు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం సముద్ర తీర ప్రాంతంలో సాధారణంగా సంప్రదాయ చేపల వేట సాగిస్తారు. చేపల సంతతికి ఇబ్బంది లేకుండా పెద్ద వలలతో అవసరమైన చేపలను మాత్రమే పట్టుకుంటారు. కానీ మరబోట్లతో చేపల వేట సాగించాలంటే 20 నాటికల్ మైళ్ళు దాటి వెళ్లాలి. దీనివల్ల మత్స్య సంపదకు ఎలాంటి నష్టం ఉండదు. కానీ తమిళనాడులోని కడలూరుకు చెందిన మత్స్యకారులు మరబోట్లపై పరిధి దాటి కొత్తపట్నం తీరంలోకి రావడంతో స్థానిక మత్స్యకారులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. కడలూరు నుంచి వస్తున్న మరపడవలు కొత్తపట్నం తీరంలోని మత్స్య సంపదను దోచుకెళ్తున్నాయని స్థానిక గంగపుత్రులు చెబుతున్నారు. అంతేకాకుండా సంప్రదాయ మత్స్యకారుల బోట్లపై దాడులకు పాల్పడుతున్నారని వాపోతున్నారు. దీంతో తమకు జీవనోపాధి లేకుండా పోయిందని ఆవేదన చెందుతున్నారు. అధికారులు, మెరైన్ పోలీసులు స్పందించి మరబోట్లు రాకుండా అరికట్టాలని కోరుతున్నారు.
కడలూరు నుంచి వస్తున్నటువంటి మరపడవలు విపరీతంగా వచ్చి మన రాష్ట్రంలో వేటాడుతూ ఉన్నాయి. దానివల్ల మత్స్య సంపద పూర్తిగా తగ్గిపోతుంది. గత 15 రోజుల నుంచి మేము భయపడి వేటలకు వెళ్ళకోకుండా ఇళ్ళకాడే ఉంటున్నాం. మాకు జీవనోపాధి ఎట్లా? మేము అధికారులకి ఎంతోమంది తెలియపరిచాము. మా సమస్యకు పరిష్కారం చూపవలసిందిగా మా మత్స్యకార ప్రజల తరపున మేము కోరుకుంటా ఉన్నాము.
ఈ కడలూరు నుంచి, మద్రాసు నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద బోట్లు, ట్రాలర్లు వచ్చేసి మత్స్య సంపద మొత్తం వాళ్ళే దోసుకుని వెళ్ళిపోయి మా జీవనోపాధికి చాలా ఆటంకం కలిగిస్తా ఉన్నారు. కడలూరు బోట్లు వాళ్ళని అడిగితే వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి రాళ్లతోటి, రకరకాల కర్రలతోటి దాడి చేయడం జరిగింది. ప్రభుత్వం ఇది కలగజేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఈ యొక్క సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుందని మేము అనుకుంటా ఉన్నాం.
9 బోట్లు కడలూరు బోట్లు వచ్చి 9 బోట్లు వరుసగా లాక్కెళ్ళిపోతున్నారు వాగం నుంచి పై పై దాకా. మీరు మా మీద దయించి ఆ బోట్లు కానీ కట్టడి చేయకపోతే మా జీవనార్థం కోల్పోతాం. అధికారులకు చెప్పాం, ఎవరు పట్టించుకోవట్లా.
కొత్తపట్నం తీర ప్రాంతానికి వచ్చే కడలూరు మరబోట్లపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు.